కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఆరు నెలల కాలంలోనే ప్రజలపై విద్యుత్ భారాన్ని మోపిందని, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించేందుకు ప్రభుత్వాన్ని మెడలు వంచేందుకు వైయస్సార్సీపీ చేపడుతున్న పోరుబాటలో వైయస్సార్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యుత్ వినియోగదారులు, ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని M L C Isaq Basha, municipal chairperson Mabunnisa, Y S R C P నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసంలో వైయస్సార్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజలపై విద్యుత్ ఛార్జీల అదనపు భారాన్ని మోపుతున్న కూటమి ప్రభుత్వ వైఖరికి నిరసనగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన పార్టీ శ్రేణులు ప్రజలతో సంయుక్తంగా ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ కార్యాలయంలో ఆ శాఖ అధికారులకు వినతి పత్రం సమర్పించే కార్యక్రమంలో భాగంగా నేడు M L C Isaq Basha, municipal chairperson Mabunnisa, Y S R C P party నాయకుల సమక్షంలో కరెంటు ఛార్జీల బాదుడుపై వైయస్సార్సీపీ అనే పోస్టర్ను ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా M L C Isaq Basha, municipal chairperson Mabunisa మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఆరు నెలల కాలంలో రెండు సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచి విద్యుత్ వినియోగదారులపై పెను భారాన్ని మోపారన్నారు. గత వైయస్సార్సీపీ ప్రభుత్వం కంటే టీడీపీ కూటమి ప్రభుత్వం మరింత మేలును చేస్తుందన్న నమ్మకంతో ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని కట్టబెట్టారని, అయితే ప్రజల యొక్క నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వమ్ము చేసి దగా చేశారని విమర్శించారు. కూటమి నాయకులు కల్లబొల్లి మాటలతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తూ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారని, అబద్ధాలతో అధికారంలో ఉండి ప్రజలపై విద్యుత్ భారాన్ని మోపారని పేర్కొన్నారు. వైయస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజలతో ప్రజల కోసం ఉండే నాయకుడని, జననేత జగనన్న నాయకత్వంలో తామంతా నడుస్తామని తెలిపారు. వైయస్సార్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ అన్ని విద్యుత్ శాఖ కార్యాలయాల ఎదుట కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ విద్యుత్ శాఖ కార్యాలయాల వద్ద అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించే కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. ఈ పోరుబాటలో పెద్ద సంఖ్యలో వైయస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యుత్ వినియోగదారులు, ప్రజానీకం హాజరై కూటమి ప్రభుత్వానికి తమ నిరసనను తెలియజేయాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాజీ market yard chairman Vijayasekhar Reddy, Desam Sudhakar Reddy, Dalmil Ameer, doctor Sasikala Reddy, councillors Vijayabhaskar, Mesa Chandrasekhar, Arif Naik, Chandrasekhar Reddy, ward Y C P నాయకులు లక్ష్మీనారాయణ, కిరణ్ కుమార్, జాకిర్ హుసేన్, సాయిరాం రెడ్డి, టీవీ రమణ, పున్నా శేషయ్య, ఎద్దు రవి, శంకర్ నాయక్, కాసిం, టైలర్ శివ, చింతా శ్రీనివాసులు, రామచంద్రుడు, కాల్వ నాగరాజు, సోమశేఖర్ రెడ్డి, జలీల్, పైలట్, కైపా గోపాల్ రెడ్డి, శ్రీరాములు, సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు.
చెప్పిన మాటను చెప్పకుండా, చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా మోసం చేసుకుంటూ ఈ రకంగా ప్రజలకు నాశనం చేస్తూ పోతా ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. ప్రజలకు క్లియర్గా మేము మోసపోయినాము, జగనన్న ప్రభుత్వాన్ని తీసుకురాకుండా చంద్రబాబు నాయుడు కల్లిబొల్లి మాటలు నమ్మి మోసపోయినామని క్లియర్గా విదితమైతా ఉంది. మా జగనన్న, మాజీ ముఖ్యమంత్రి జగనన్న ఎల్లప్పుడూ ప్రజలు ఆశీర్వదించినా ప్రజలు ఆశీర్వదించకపోయినా ఎప్పుడు ప్రజలతోనే ఉండి ప్రజల కోసం పోరాటే ధీరుగా ఉండే వ్యక్తులు. మేమంతా జగనన్నతో కలిసి ప్రజల కోసం పోరాడడానికి రెడీగా ఉంటాం. ఇందులో భాగంగా ఇరవై ఏడవ తేదీ ఇప్పటికీ రెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచి మోసపుచ్చి ప్రజలకు ఈ రకంగా చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇరవై ఏడవ తేదీ నంద్యాల మరియు ఆంధ్ర రాష్ట్ర నియోజకవర్గాల్లో అందరితో అన్ని చోట్ల కరెంట్ ఆఫీసుల కాడికి పోయి వినతి పత్రం ఇచ్చి కరెంటు ఛార్జీలు పెంచిన కరెంటు ఛార్జీలు ఖచ్చితంగా వెనక్కి తీసుకునే రకంగా పోరాటం చేసే భాగంగా ఈరోజు ఈ పోస్టర్ లాంచ్ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజలతో మేము ఎప్పుడు ఉంటామని చెబుతూ మేము దీనికోసం అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, లీడర్లు, క్యాడరు, అలాగే మోసపోయిన ప్రజలందరూ విరివిగా పాల్గొని తెలుగుదేశం ప్రభుత్వానికి బుద్ధొచ్చే రకంగా, కూటమి ప్రభుత్వానికి బుద్ధొచ్చే రకంగా ఈ పోరాట బాటను విజయవంతం చేయవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. మొత్తానికి ఆరు నెలల్లో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలను ప్రజల మీద వేయడం అనేది అది పీక్ పీరియడ్ కూడా కాదు, ఇంకా సమ్మర్ రాలేదు, ఇప్పుడే కరెంటు కోతలు పెట్టి చలికాలంలోనే ప్రజలకు ఈ రకంగా మోసం చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ పెంచిన ఛార్జీలు వెనక్కి తీసుకునే రకంగా మేము పోరాడతామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ ఇరవై ఏడవ తేదీ జరగబోయే ధర్నా కార్యక్రమానికి ప్రజలు వేలాదిగా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఏడు ఈ నెల ఏదైతే కరెంటు ఛార్జీలు బాదుడుపై వైయస్సార్సీపి పోరుబాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎలక్షన్స్ లో కరెంటు ఛార్జీలు పెంచబోము, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తాము అని చెప్పి మాయమాటలు చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిందో దాన్ని నిలదీస్తూ వైయస్సార్సీపి పోరుబాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి బాధులైన వైయస్సార్సీపి కార్యకర్తలు, అభిమానులే కాకుండా ప్రతి ఒక్క ప్రజలు, ఎందుకంటే కరెంటు ఛార్జీ ప్రతి ఒక్కరు మనం నాతో సహా అందరం యూజ్ చేసే కరెంటు దాని దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు ఈ ఆరు నెలల్లోనే మన మీద రుద్దడం జరిగింది. దీంట్లో బాధింపబడిన ప్రతి ఒక్కరము కలిసికట్టుగా వెళ్లి ఇరవై ఏడో తేదీ ఇరవై ఏడో తేదీ విద్యుత్ అధికారులను కలిసి వినప వినతి పత్రం ఇచ్చి ఏదైతే మనకు హామీలు ఇచ్చారో దాన్ని నెరవేర్చుకునే విధంగా మనమందరం కలిసికట్టుగా పోరు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన ప్రకారం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి మన హక్కుని మనం నెరవేర్చుకునే విధంగా అందరు కృషి చేయాలని కోరుకుంటూ.
అదే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి ప్రభుత్వం వచ్చే నాటికి దాదాపుగా ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్ల భారం డిస్కం డిస్కమ్స్ పైన ఉండింది. వాళ్ళ ప్రభుత్వంలో కేవలం ఇరవై మూడు వేల కోట్లతో మాత్రమే డిస్కంలకి వాళ్ళ సహాయం అందిస్తే, అదే జగన్ గారు దాదాపుగా నలభై ఏడు వేల కోట్లని డిస్కంలకు అందించి డిస్కంలకు చేయూతగా నిలిచారు. అదేవిధంగా మనం చూస్తే గత ప్రభుత్వంలో రైతులకు సాయంగా ఉన్న ప్రభుత్వం, కరెంటు విషయంగా ఉన్న ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. అదేవిధంగా ఏదైనా చూస్తే ప్రతి ఏ మెటీరియల్ కూడా ఏదైనా కూడా అప్లై చేస్తే ఒక ట్రాన్స్ఫార్మర్ కానీ ప్రతి దానికి సంబంధించిన లైన్స్ కానీ ఏదైనా కూడా అప్లై చేసిన వెంటనే కూడా ఆ ఒక వన్ మంత్ లో వాళ్ళకి సమకూరే విధంగా ప్రతి మెటీరియల్ ని అందుబాటులో తెచ్చిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు చూస్తే మేము గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల ఉచిత హామీని ఆ ప్రభుత్వం కల్పించింది. కానీ ఈ రోజు బాబు గారు అది ఏమాత్రం నెరవేర్చడం లేదు. ఖచ్చితంగా కూడా ఇదన్ ఇది మనం ప్రశ్నించాల్సిన విషయము. వైఎస్ఆర్సీపీ ప్రతి మా మిడిల్ క్లాస్ మధ్యతరగతి వారికి అయితేనేమి పేదవారికి అయితేనేమి అండగా ఉంటుంది. ఈ కరెంటు ఛార్జీల పెంపుపై ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. ఒక్కటే ఆయన ఏదైతే హామీ ఇచ్చారో అది అమలుపరచడం అమలుపరచాలని మాత్రమే మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి బాబు గారని మేము ఈ విధంగా ఈ ప్రజల రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము పోరాటం చేయదలుచుకున్నాము. ఈ నెల ఇరవై ఏడవ తేదీన చేసే ఈ పోరా పోరుబాటకి ప్రతి ఒక్కరూ తమ మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాం.